Nellore జిల్లా వరికుంటపాడు మండలం మంగాపురం తూర్పు బోయమడగల ప్రాథమిక పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే గత 4 నెలలుగా పాఠశాలకు బియ్యం పంపిణీ చేయని రేషన్ డీలర్ తహసీల్దార్ ఎంఈఓకి ఫిర్యాదు చేసిన చర్యలు శూన్యంగా కనిపించాయి. గ్రామంలో బియ్యం అప్పు తీసుకుని 4 నెలలుగా విద్యార్థుల ఆకలి తీర్చిన ఉపాధ్యాయులకు బియ్యం కొరతతో నేటి నుండి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఆగిపోయింది. దీంతో తహసీల్దార్ ఎంఈఓ తీరుపై తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మండిపడుతున్నారు. మా సమస్యను పరిష్కరించాలని విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ కలెక్టర్కు ప్రధానోపాధ్యాయులు ఫిర్యాదు చేసిన ఘటన ఆలస్యంగా ఇప్పుడు వెలుగు చూసింది.
నతీష్, మా ఊరు మంగాపురం. మా పాఠశాలకు గత 3-4 నెలల నుంచి బియ్యం రావట్లేదు. మధ్యాహ్న భోజనానికి ఇబ్బందిగా ఉంది. మా సారోళ్ళు పెద్ద పెద్ద అధికారులకు చెప్పారు, కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఉన్నతాధికారులు మాకు దయించి బియ్యం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు మధుప్రియ. నేను 5వ తరగతి చదువుతున్నా. 3 నెలల నుంచి మాకు బియ్యం ఇవ్వట్లేదు. మధ్యాహ్నం భోజనం ఇబ్బందిగా ఉంది.